అదే పందాలో మనకి
అలా మధ్యలో పెట్టండి
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆల్సో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంకరేజ్ చేయడం కోసం క్లీన్ ఎనర్జీ పాలసీలో ఫస్ట్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎంకరేజ్ చేయడానికి అన్నిటికన్నా most important public charging stations అనేవి చాలా ఇంపార్టెంట్ అండి.
ఇంకోటి చేస్తాడు. అలా మేకెళ్తుంటారు.
సో ఈ క్లీన్ ఎనర్జీ పాలసీలో మనకి రాష్ట్రంలో వచ్చే 5 ఏళ్లలో 5,000 electric public EV charging stations establish చేయాలనే ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వారు. అందులో డిస్కామ్స్కి కూడా ఇండివిజువల్ డిస్కామ్స్కి వాళ్ళ సబ్ స్టేషన్స్లో కానీ వాళ్ళ ప్రెమిసెస్లో కానీ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టడానికి కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ పైలట్ లాగా ఒక 10 సబ్ స్టేషన్స్ మనం ఈపీడీసీఎల్ పరిధిలో 10 సబ్ స్టేషన్స్ పీపీపీ విధానంలో మనం టెండర్ కాల్ఫర్ చేసి we have started. ఇది రెవెన్యూ షేరింగ్ బేసిస్లో ఏవైతే మనకి we'll provide space that is already existing in our substation. Revenue sharing ఎవరైతే ప్రైవేట్ పార్టీ వస్తారో వాళ్ళతో మనం రెవెన్యూ షేరింగ్ బేసిస్లో ఇవన్నీ తీసుకున్నాము. ఇందులో భాగంగా first EV charging station in the discom, అంటే ఇన్ the మన సబ్ స్టేషన్స్ ప్రెమిసెస్లో ఏవైతే మనం పెట్టాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చారో అందులో first charging station we have put in here Vizianagaram. So దీనికి కృషి చేసిన అందరికీ all our department staff and అలాగే మన పీపీపీ పార్ట్నర్ ఇందులో ఈఎన్ గ్లోబల్ వీళ్ళందరికీ కూడా my hearty congratulations on their first and let hoping that ఈ 5 ఏళ్లలో ఏదైతే ముఖ్యమంత్రి వారు టార్గెట్ ఇచ్చారో అవంతా కూడా 5,000 public charging stations and along with that discoms maintain చేసే ఛార్జింగ్ స్టేషన్స్ కూడా రీచ్ అవ్వడానికి ఇది ఫస్ట్ స్టెప్ కింద భావిస్తాను. Thank you.